హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving ఐడియా అయితే చెప్తానండి. ఈ పద్ధతుల్లో కనుక డబ్బులు కనుక సేవ్ చేసుకున్నారనుకోండి, ఏడు వేల ఎనిమిది వందల రూపాయల నుంచి రెండు లక్షల ముప్పై నాలుగు వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. అది ఎలాగూ ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఇంత ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డబ్బులు సంపాదించేటప్పుడే సేవింగ్స్ అనేటివి చేసుకుంటూ ఉండాలి కదండి. అంటే కొంతమంది ఆడవాళ్ళము ఇంట్లోనే ఉంటూ ఉంటాం కదా, అంటే వర్క్ ఏం లేకుండా ఇంట్లో ఉంటూ ఉంటాం కదండి, సంపాదన లేకుండా. అలాంటి ఆడవాళ్ళకు కూడాను ఈ వీడియో అనేది బాగా ఉపయోగపడుతుంది. అంటే మన హస్బెండ్స్ ఇంటికి ఖర్చులు చేయమని చెప్పేసి శాలరీ తెచ్చిస్తూ ఉంటారు కదండి, వాటిల్లో నుంచే మనము సరుకుల్లో ఇంకా కూరగాయల్లో వాటిలో నుంచి కొంచెం కొంచెం డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకుంటూ ఉన్నాం అనుకుంటే, ఖర్చు తగ్గించుకుంటూ సేవింగ్స్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, చక్కగా ఈ monthly money saving ideas అనేటివి and yearly money saving ideas అనేటివి చక్కగా సేవ్ చేసుకోవచ్చు. అప్పుడు మన దగ్గర కూడా కొంచెం డబ్బులు అనేటివి సేవింగ్స్ రూపంలో ఉంటూ ఉంటాయి కదండి. అంటే జాబే చేయవలసిన అవసరం లేదు, ఇంట్లో ఉంటూ కూడా మనం డబ్బులు అనేటివి ఎర్న్ చేయొచ్చు. ఇంకా సంపాదించాలి, ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించాలి అనుకునే వాళ్ళకి ఇంట్లో ఉంటూనే చేసుకునే వర్క్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు ఫ్యాన్సీ స్టోర్స్ కానీ అలాంటివి, లేదనుకుంటే ఆకుకూరలు, ఇంకా ఫుడ్ బిజినెసెస్, ఇంకా శారీస్ బిజినెసెస్, డ్రెస్సెస్ బిజినెసెస్ అలాంటివి కూడా చేసుకుంటూ ఉండొచ్చు కదండి. ఉపాధి అనేది ఉంటూ ఉంటుంది కదా. కంపల్సరీగా ఆడవాళ్ళ దగ్గర కూడా డబ్బులు అనేటివి ఉంటూ ఉండాలండి. అన్నీ కూడాను మగవాళ్ళ మీద ఆధారపడేమి ఉండకూడదు. అంటే హస్బెండ్స్ మీద ఆధారపడకుండా ప్రతి వైఫ్ దగ్గర కూడాను ఎంతో కొంత డబ్బులు ఉంటూ ఉండాలి కదా. అప్పుడే మనకు కూడాను మనకి ఇష్టమైనవి మనకు అవసరమైనవి కొనుక్కుంటూ ఉండొచ్చండి. ఇంకా అలాంటివి ఏం చేయకుండా ఇంట్లోనే ఖాళీగా ఉండే ఆడవాళ్ళు అయితే మటుకంటే బిజినెసెస్ కానీ అలాంటివి ఇంట్రెస్ట్ లేని ఆడవాళ్ళము, అంటే అలాంటివి చేయటానికి ఇష్టపడకుండా ఉంటారు కదండి కొంతమంది హస్బెండ్స్. అంటే శారీస్ అమ్మటం కానీ ఇంకా ఫుడ్ బిజినెసెస్ కానీ అలాంటివి కొంతమందికి ఇష్టం ఉండవు అమ్మటానికి. అట్లా అలాంటి వాళ్ళమైతే మటుకి ఇలా వాళ్ళు తెచ్చిచ్చే శాలరీలో నుంచే మనం ఎంతో కొంత అనేటివి సేవింగ్స్ రూపంలో సేవ్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, చక్కగా చాలా అమౌంట్ అయితే అవుతుంది. కొంత వాళ్ళకి తెలిసే విధంగా సేవ్ చేసుకోవాలి, కొంత వాళ్ళకి తెలియని విధంగా కూడా సేవ్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మన దగ్గర అనేటివి డబ్బులు అనేటివి ఉంటూ ఉంటాయి. మనం మన దగ్గర ఉన్న డబ్బుల్ని వేస్ట్ వాటికి వాడకుండా చక్కగా యూస్ఫుల్ అయ్యే వాటికి మనం కొనుక్కోవటం బెస్ట్. అంటే ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. money saving ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయి. అంటే మనం దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవాలంటే స్కీమ్స్లో కట్టాలి కదా, అలాంటి మంచి మంచి స్కీమ్స్ గురించి వీడియోస్ అయితే ఉన్నాయి. అండ్ ఇంట్లో ఉంటూనే ఆడవాళ్ళము డబ్బులు ఎలా ఎర్న్ చేసుకోవాలి అనే వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. ఎవరన్నా మన ఛానల్ ఫస్ట్ టైం మనకు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి ఈ వీడియో చూసిన తర్వాత.
అంటే మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళకి యూస్ఫుల్ వీడియోస్ అయితే ఉన్నాయండి. అంటే మనం ఇంట్లో ఉంటూ డబ్బులు ఎలా సేవింగ్స్ చేసుకోవాలి అనే వీడియోస్ ఉన్నాయి. అండ్ జాబ్ చేసే ఆడవాళ్ళకు కూడాను వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. అంటే శాలరీ వచ్చే వాళ్ళు ఉంటారు కదండి కొంతమంది, వాళ్ళు ఆ శాలరీని వేస్ట్ చేయకుండా వేటిలో ఇన్వెస్ట్ చేస్తే రెట్టింపు అవుతాయి అంటే గోల్డ్లో కానీ స్కీమ్ కానీ అలాంటి వీడియోస్ ఉన్నాయి. అంటే గోల్డ్ స్కీమ్స్ గురించి, పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి, ఇంకా బ్యాంక్లో స్కీమ్స్ గురించి, అలా ఇంట్లో ఉంటూ సంపాదించే ఆడవాళ్ళకు కూడాను, అంటే ఇంట్లో ఉంటూ ఏదన్నా బిజినెసెస్ అంటే ఫుడ్ బిజినెసెస్ కానీ అలాంటివి చేస్తూ ఉంటాం కదా, అలాంటి ఆడవాళ్ళకు బిజినెస్ ఐడియాస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. అంటే పేపర్ ప్లేట్స్ బిజినెస్ అలాంటి ఐడియాస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. వీడియోస్ అయితే ఒకసారి చూడండి. ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రిమైనింగ్ వీడియోస్ కూడా చూసి కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకొప్పుడు ఈ money saving ఐడియా అయితే one year money saving idea అండి. అంటే మంత్లీ మంత్లీ సేవింగ్స్ చేసుకుంటూ ఉంటాము. నేను మీకు ఇక్కడ నాలుగు పద్ధతులు అయితే రాసి చూపిస్తాను. మీకు ఏ పద్ధతి అనుకూలంగా ఉంటే ఆ పద్ధతిలో డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు. అంటే రోజువారీగా సంపాదించే వాళ్ళు కూడాను రోజు కొంత కొంత డబ్బులు అనేటివి ఓ పక్కన పెట్టుకొని నెలకి ఇప్పుడు నేను ఇక్కడ రాసి చూపిస్తున్నాను కదా ఇంత అమౌంట్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇంకప్పుడు మనకి వన్ ఇయర్కి పన్నెండు నెలలు ఉంటాయి కదండి. ఈ పన్నెండు నెలలు కూడా నేను మీకు ఇక్కడ రాసి చూపిస్తాను. ఫస్ట్ నెల అయితే మనము ఫస్ట్ పద్ధతి ఫస్ట్ నెలలో వంద రూపాయలు సేవ్ చేసుకోవాలి. రెండో నెల రెండు వందల రూపాయలు, మూడో నెలలో మూడు వందల రూపాయలు, నాలుగో నెల నాలుగు వందల రూపాయలు, అట్లా వంద వంద రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలంటే మనము ఫస్ట్ నెల వంద రూపాయలు సేవ్ చేసుకున్నాం అనుకోండి, పన్నెండో నెలకు వచ్చేపటికి పన్నెండు వందల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటాం. అంటే ఫస్ట్ నెల వంద, రెండో నెల రెండు వందలు, మూడో నెల మూడు వందలు, నాలుగో నెల నాలుగు వందలు, ఐదో నెల ఐదు వందలు, ఆరో నెల ఆరు వందలు, ఏడో నెల ఏమో ఏడు వందల రూపాయలు, ఎనిమిదో నెలలో ఎనిమిది వందల రూపాయలు, తొమ్మిదో నెలలో తొమ్మిది వందల రూపాయలు, పదో నెలలో వెయ్యి రూపాయలు, పదకొండో నెలలో పదకొండు వందల రూపాయలు, పన్నెండో నెలలో పన్నెండు వందల రూపాయలు. అంటే వంద వంద రూపాయలు చొప్పున పెంచుకుంటూ ప్రతి నెలలో కూడాను నెల మొత్తం మీద ఒకేసారి ఇలా సేవ్ చేసుకున్నాం అనుకోండి, వన్ ఇయర్ పాటు అంటే పన్నెండు నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాం. అది వన్ ఇయర్కి ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే నెలకి వంద వంద రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాం కాబట్టి ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే అవుతాయి కదా. ఇట్లానే మనం ఒక టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే వన్ ఇయర్కి ఏడు వేల ఎనిమిది వందలు కదా, మళ్ళీ ఇంకొక ఇయర్ కూడాను ఇట్లానే ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, టూ ఇయర్స్కి కలిపి పదిహేను వేల ఆరు వందల రూపాయలు అయితే అవుతాయి. అండ్ ఇట్లానే ఒక త్రీ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఇట్లా ఒక వన్ ఇయర్ ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు, మళ్ళీ ఇంకొక వన్ ఇయర్, మళ్ళీ ఇంకొక వన్ ఇయర్, అట్లా ఒక త్రీ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి ఇరవై మూడు వేల నాలుగు వందల రూపాయలు అయితే అవుతాయి. అండ్ అలానే మనం ఒక ఫోర్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే సంవత్సరానికి ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు చొప్పున ఒక నాలుగు సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి ముప్పై ఒక్క వేల రెండు వందల రూపాయలు అయితే అవుతాయి కదా. అండ్ అలానే ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే వన్ ఇయర్కి ఏడు వేల మూడు వందలు ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు చొప్పున ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి ముప్పై తొమ్మిది వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు నేను మీకు ఇక్కడ రాసి చూపించాను కదా ఒక వన్ ఇయర్కి ఇట్లానే సేవ్ చేసుకోవాలి ప్రతి ఇయర్ కూడాను. ఇలా ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకోలేని వాళ్ళు వన్ ఇయర్ సేవ్ చేసుకున్న డబ్బుల్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నాం అనుకోండి ఏడు వేల మూడు ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు అవుతాయి కదా వన్ ఇయర్కి. ఇప్పుడు ఇక్కడ నేను మీకు రాసి చూపించిన విధంగా ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నాం అనుకోండి, మనకు ప్రతి నెల వడ్డీ అనేది వస్తూ ఉంటుంది. లేదు అనుకుంటే ఎస్బీఐలో మ్యూచువల్ ఫండ్స్లో వాటిలో కూడా పెట్టుకోవచ్చు అండి. ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు మ్యూచువల్ ఫండ్స్లో చూసుకొని ఈ మ్యూచువల్ ఫండ్స్లో డబ్బులు అనేటివి ఇన్వెస్ట్ చేయండి. అంటే ఒక్కొక్కసారి మార్కెట్ రేట్లు అనేటివి పెరుగుతూ ఉంటాయి. పెరిగినప్పుడు మనకి లాభం కదా, తగ్గినప్పుడు మనకి నష్టం కదా. మరీ అంత నష్టమేం రాదులేండి, అంటే మన అమౌంట్ మనకు ఉంటుంది. కాకపోతే లాభాల్లో ఉన్నప్పుడేమో మన అమౌంట్ డబల్ అవుతుంది, నష్టాల్లో ఉన్నప్పుడు అంతే అమౌంట్ అనేది ఉంటుంది. ఇంకా నెక్స్ట్ పద్ధతి అండి, అంటే ఇదొక పద్ధతి, ఇంకొక పద్ధతిలో కూడా చెప్తాను. మీకు ఏ పద్ధతి అనుకూలంగా ఉంటే ఆ పద్ధతిలో డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇంకా సెకండ్ పద్ధతి అయితే చెప్తానండి. ఫస్ట్ పద్ధతిలో మనము నెలకి వంద రూపాయలు చొప్పున పెంచుకొని సేవ్ చేసుకోమని చెప్పాను కదా, ఇది రెండో పద్ధతి. రెండో పద్ధతిలో మనము నెలకి రెండు వందలు రెండు వందల రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ నెలలో రెండు వందల రూపాయలు సేవ్ చేసుకున్నారనుకోండి, రెండో నెలలో నాలుగు వందల రూపాయలు, మూడో నెలలో ఆరు వందల రూపాయలు, నాలుగో నెలలో ఎనిమిది వందల రూపాయలు, ఐదో నెలలో వెయ్యి రూపాయలు, ఆరో నెలలో పన్నెండు వందల రూపాయలు, ఏడో నెలలో పద్నాలుగు వందల రూపాయలు, ఎనిమిదో నెలలో పదహారు వందల రూపాయలు, తొమ్మిదో నెలలో పద్దెనిమిది వందల రూపాయలు, పదో నెలలో రెండు వేలు, పదకొండో నెలలో రెండు వేల రెండు వందల రూపాయలు, పన్నెండో నెలలో రెండు వేల నాలుగు వందల రూపాయలు. ఇట్లా ఒక రెండు వందల రెండు వందల రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. పన్నెండు నెలలు కూడాను నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకుంటామండి. అంటే అది కూడాను రెండు వందలు రెండు వందల రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాము. రెండు వందల రూపాయల నుంచి స్టార్ట్ చేసి రెండు వేల నాలుగు వందల రూపాయల లోపు సేవ్ చేసుకుంటాము. అంటే కొంచెం తక్కువ తక్కువ అమౌంటేనండి, అంటే సేవ్ చేసుకోగలం మనము మనలాంటి మధ్యతరగతి వాళ్ళము. ఎంత శాలరీ వచ్చే వాళ్ళైనా కానీ, అంటే మినిమం ఒక పదివేల రూపాయలు శాలరీ వచ్చే వాళ్ళైనా కానీ ఈ పద్ధతి అనేది సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు ఈ పద్ధతిలో. అంటే నెలకి రెండు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు అంతే కదా, చక్కగా ఈ పద్ధతి అనేది సేవ్ చేసుకోవచ్చు. ఒక రెండు ఇరవై వేల రూపాయల శాలరీ వచ్చే వాళ్ళైనా కానీ ఈ పద్ధతి యూజ్ చేసుకోవచ్చు. పదివేల రూపాయల శాలరీ వచ్చే వాళ్ళైనా కానీ మనం ఖర్చు ఖర్చుల్ని కొంచెం మేనేజ్ చేసుకుంటూ ఉంటే వాళ్ళైనా కానీ ఈ పద్ధతి అనేది సేవ్ చేసుకోవచ్చు అండి డబ్బులు ఈ పద్ధతిలో. నేను మీకు బడ్జెట్ వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. అంటే పదివేల రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు ఎలా ఖర్చులు చేయాలి, ఇరవై వేల రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు ఎలా ఖర్చులు చేయాలనే వీడియోస్ కూడా ఉన్నాయి. ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి. ఇంకప్పుడు ఇట్లా ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో కనుక ఇట్లా ఈ పన్నెండు నెలల పాటు రెండు వందల రెండు వందల రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకున్నారనుకోండి, వన్ ఇయర్కి పదిహేను వేల ఆరు వందల రూపాయలు అయితే అవుతాయి. అండ్ ఇట్లానే ఒక టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి ముప్పై ఒక్క రెండు వందల రూపాయలు అవుతాయి. అండ్ ఇట్లానే ఒక త్రీ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి నలభై ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే అవుతాయండి. అండ్ ఇట్లానే ఒక ఫోర్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి అరవై రెండు వేల నాలుగు వందల రూపాయలు అయితే అవుతాయి. అండ్ ఇట్లానే ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు అయితే అవుతాయండి. అంటే ఒక వన్ ఇయర్ ఇట్లానే సేవ్ చేసుకోవాలి, ఇంకొక వన్ ఇయర్ కూడా ఇట్లానే ప్రతి ఇయర్ కూడా ఇట్లా సేవ్ చేసుకుంటూ ఉన్నారనుకోండి ఒక ఫైవ్ ఇయర్స్ దాకా సేవ్ చేసుకుంటే డెబ్బై ఎనిమిది వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు చక్కగా.
ఇట్లా ఇంట్లోనే సేవ్ చేసుకోలేని వాళ్ళు ప్రతి ఇయర్ కూడాను డబ్బులు అనేటివి పదిహేను వేల ఆరు వందల రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా ప్రతి ఇయర్. ఇట్లా ప్రతి సంవత్సరం సేవ్ చేసుకున్న డబ్బుల్ని బ్యాంక్లో అయినా దాచుకోవచ్చు, లేదు అనుకుంటే ఏదన్నా స్కీమ్లో కానీ చేరొచ్చు చక్కగా. అంటే ఇప్పుడు పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అనేటివి ఫైవ్ ఇయర్స్ దాకా కట్టుకోవటానికి ఉంటే మనం ఇంట్లోనే ఉంచుకుంటే డెబ్బై ఎనిమిది వేలే వస్తున్నాయి కదా మనకి. అదే మనం పోస్ట్ ఆఫీస్లో స్కీమ్ కట్టుకున్నాం అనుకోండి, డెబ్బై ఎనిమిది వేల రూపాయలతో పాటు ఇంకా మనకు కొంచెం వడ్డీ కూడా వస్తుంది చక్కగా. నెక్స్ట్ ఇంకొక పద్ధతి అయితే చెప్తానండి. ఈ పద్ధతిలో ఫస్ట్ మంత్ మనం ఐదు వందల రూపాయలు సేవ్ చేసుకోవాలి. రెండో నెల మనము వెయ్యి రూపాయలు, మూడో నెల పదిహేను వందల రూపాయలు, నాలుగో నెల రెండు వేల రూపాయలు, ఐదో నెల రెండు వేల ఐదు వందలు, ఆరో నెల మూడు వేలు, ఏడో నెల మూడు వేల ఐదు వందల రూపాయలు, ఎనిమిదో నెల నాలుగు వేలు, తొమ్మిదో నెల నాలుగు వేల ఐదు వందల రూపాయలు, పదో నెల ఐదు వేలు, పదకొండో నెల ఐదు వేల ఐదు వందల రూపాయలు, పన్నెండో నెల ఆరు వేల రూపాయలు. అంటే ఒక ఐదు వందలు ఐదు వందల రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి ఈ పద్ధతిలో డబ్బులు మనము. ఫస్ట్ పద్ధతి ఏమో వంద రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోమని చెప్పాను కదా. రెండో పద్ధతి రెండు వందల రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోమని చెప్పాను కదా. ఇది మూడో పద్ధతి ఐదు వందల రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. ప్రతి నెల కూడాను ఐదు వందల రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకున్నాం అనుకోండి, ముప్పై తొమ్మిది వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు వన్ ఇయర్కి. ఈ money saving ఐడియా అయితే మటుకి ఒక నలభై వేల రూపాయల శాలరీ వచ్చే వాళ్ళకైతే చక్కగా సరిపోతుందండి. అంటే ఆరు వేల రూపాయల దాకా సేవ్ చేసుకోవాలి కదా. ముప్పై వేల రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు, నలభై వేల రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు, లేదు ఇరవై వేల రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు కూడా మనం కొంచెం ఖర్చులు అనేటివి మేనేజ్ చేసుకుంటే చక్కగా సేవింగ్స్ చేసుకోవచ్చు ఈ పద్ధతి కూడాను. ఏదైనా కానీ మనం చేసే ఖర్చుల్ని, మనం ఇంట్లోకి చేసే నిత్యావసర ఖర్చులకి అండ్ మనం ఇంట్లో మేనేజ్ చేసే దాన్ని బట్టే ఉంటుందండి ఈ సేవింగ్స్ చేసుకోవటం అనేది. ఇంకా ఇట్లా వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకుంటే ముప్పై తొమ్మిది వేల రూపాయలు అవుతాయి అని చెప్పాను కదా. ఇట్లానే ఒక టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు అయితే అవుతాయి. ఇట్లానే ఒక త్రీ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి ఒక లక్ష పదిహేడు వేల రూపాయల దాకా అయితే అవుతాయి కదండి. ఇట్లానే ఒక ఫోర్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకుంటే ఒక లక్ష యాభై ఆరు వేల రూపాయలు అయితే అవుతాయి. ఇట్లానే ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకుంటే ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే వన్ ఇయర్కి ముప్పై తొమ్మిది వేల రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం కూడా ముప్పై తొమ్మిది వేల రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము. ఇట్లా ఒక ఐదు సంవత్సరాల పాటు సేవ్ చేసుకుంటే ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయల దాకా అయితే అవుతాయి. ఇట్లా మీరు ఈ ముప్పై తొమ్మిది వేల రూపాయలకి తోడు ఇంకొక వెయ్యి రూపాయలు వేసుకుని నలభై వేల రూపాయలు ఇట్లా వీటిని ఏదన్నా స్కీమ్లో కట్టుకోవచ్చు. అంటే ఈ పోస్ట్ ఆఫీస్లోని ఇయర్లీ స్కీమ్స్ ఉంటాయి. అట్లా ఇయర్లీ వన్స్ ఒకసారి డబ్బులు అనేటివి స్కీమ్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు మనము. అండ్ మ్యూచువల్ ఫండ్స్ అని చెప్పాను కదా, అవి కూడా ఇయర్లీ వన్స్ కట్టుకునేవి ఉంటాయి. లేదనుకుంటే ఒకేసారి డబ్బులు మనం లాక్ చేసుకునే స్కీమ్స్ కూడా ఉంటాయి. చక్కగా డబ్బులు రెట్టింపు అవ్వాలనుకుంటే మట్టి కంపల్సరీగా స్కీమ్స్ ఎంచుకోవటం బెస్ట్ అండి. ఇంకా ఫోర్త్ పద్ధతి అయితే చెప్తాను, నాలుగో పద్ధతి. ఇంక ఈ పద్ధతిలో మనము ఫస్ట్ నెల ఆరు వందల రూపాయలు సేవ్ చేసుకోవాలి, రెండో నెల పన్నెండు వందల రూపాయలు, మూడో నెల పద్దెనిమిది వందల రూపాయలు, నాలుగో నెల రెండు వేల నాలుగు వందల రూపాయలు, ఐదో నెల మూడు వేల రూపాయలు, ఆరో నెల మూడు వేల ఆరు వందల రూపాయలు, ఏడో నెల నాలుగు వేల రెండు వందల రూపాయలు, ఎనిమిదో నెల నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు, తొమ్మిదో నెల ఐదు వేల నాలుగు వందల రూపాయలు, పదో నెల ఆరు వేలు, పదకొండో నెల ఆరు వేల ఆరు వందల రూపాయలు, పన్నెండో నెల ఏడు వేల రెండు వందల రూపాయలు. అంటే ఆరు వందలు ఆరు వందల రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి ఈ పద్ధతిలో డబ్బులు మనము. ఫస్ట్ నెలలో వంద రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోమని చెప్పాను కదా. రెండో నెలలో ఏమో రెండు వందల రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. అంటే రెండో పద్ధతిలో నెలకి రెండు వందల రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. మూడో పద్ధతిలో నెలకి ఐదు వందల రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. నాలుగో పద్ధతిలో నెలకి ఆరు వందల రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలండి. అంటే మీకు ఏ పద్ధతి అనుకూలంగా ఉంటే ఆ పద్ధతి చూస్ చేసుకోండి చక్కగా. లేదు ఒక ఒక ఇయర్ ఈ పద్ధతి, ఒక ఇయర్ ఈ పద్ధతి అలా అయినా కానీ సేవ్ చేసుకోవచ్చు అండి డబ్బులు. కన్సిస్టెన్సీ అనేది ఉండాలండి. అంటే ప్రతి మంత్ కూడాను ఎంతో కొంత, ఇప్పుడు నేను ఇక్కడ మీకు రాసి చూపించిన పద్ధతే కాకుండా ఎంతో కొంత నెలకు ఒక యాభై రూపాయలు అన్నా సేవ్ చేయగలిగినా, లేదనుకుంటే నెలకు ఒక ఇరవై రూపాయలు సేవ్ చేయగలిగినా కానీ ఎంతో కొంత అలా సేవింగ్స్ రూపంలో ఉంచుకున్నాం అనుకోండి, ఫైనల్గా మనకి వన్ ఇయర్కి టూ ఇయర్స్కి కొంచెం ఎక్కువ డబ్బులు అనేటివి అవుతూ ఉంటాయి. అండ్ ఇప్పుడు నేను మీకు ఇక్కడ ఈ స్కీమ్స్లో ఇన్వెస్ట్ చేసుకోండి డబ్బులు అని చెప్పాను కదా. ఒకవేళ స్కీమ్స్లో కట్టుకోవటం ఇష్టం లేదు, అలానే ఇంట్లో సేవ్ చేసుకోవటం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళైతే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చండి. ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్ రేట్ అనేది రోజు రోజుకి పెరుగుతూ ఉంది కాబట్టి గోల్డ్ని మనము బిస్కెట్స్ రూపంలో ఇన్వె కొనుక్కోవటం బెస్ట్ అండి. అంటే ఇప్పుడు మనం ఇలా సేవ్ చేసుకున్న డబ్బులు ప్రతి ఇయర్ కూడాను సేవ్ చేసుకుంటాం కదా, ఈ ప్రతి సంవత్సరం సేవ్ చేసుకున్న డబ్బులు పెట్టి గోల్డ్ ఎంత వస్తే అంత బిస్కెట్స్ రూపంలో కొనుక్కొని ఉంచుకున్నాం అనుకోండి, రేట్ అనేది ఎప్పటికీ గోల్డ్ రేట్ పెరుగుతూ ఉంది కాబట్టి మనకు వడ్డీ వస్తున్నట్లే కదా. ఇంకా ఇప్పుడు ఈ ఫోర్త్ పద్ధతిలో డబ్బులు సేవ్ చేసుకుంటే వన్ ఇయర్కి నలభై ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అదే ఒక టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి తొంభై మూడు వేల ఆరు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అదే ఒక త్రీ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి ఒక లక్ష నలభై వేల నాలుగు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అదే ఒక ఫోర్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి ఒక లక్ష ఎనభై ఏడు వేల రెండు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అదే ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి రెండు లక్షల ముప్పై నాలుగు వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే సంవత్సరానికి నలభై ఆరు వేల ఎనిమిది వందల రూపాయల చొప్పున ఒక ఐదు సంవత్సరాల దాకా సేవ్ చేసుకుంటే రెండు లక్షల ముప్పై నాలుగు వేల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. చక్కగా మనలాంటి మధ్యతరగతి వాళ్ళకు ఈ పద్ధతులు అనేటివి ఎంతో కొంత ఉపయోగపడతాయి అని చెప్పేసి అయితే అనుకుంటున్నానండి. చక్కగా మరి తక్కువ తక్కువ అమౌంట్తోనే మనం ఎక్కువ అమౌంట్ లాగైతే చేసుకుంటున్నాం కదా. ప్రతి ఇంట్లో కూడాను నెలకి వంద రూపాయలు రెండు వందల రూపాయలు మిగులుతూ ఉంటాయి కదండి. అంటే మనం చేసే ఖర్చులను బట్టి ఎక్కువ ఖర్చులు చేస్తే ఇంకా అప్పు తెచ్చుకొని ఖర్చు చేసే వాళ్ళు ఉంటారు. కొంచెం మితంగా ఖర్చు చేసేవాళ్ళు అంటే తక్కువ ఖర్చులు చేసేవాళ్ళు కొంచెం మిగుల్చుకుంటారు కదండి నెలకి. ఆ మిగుల్చుకున్న డబ్బుల్ని చక్కగా ఇలా సేవింగ్స్ రూపంలో ఉంచుకున్నాం అనుకోండి చాలా ఎక్కువ డబ్బులు అనేటివి అవుతూ ఉంటాయి. ఇప్పుడు మన దగ్గర ఐదు వందల రూపాయలు మిగిలినలే ఈ నెల ఖర్చు చేసేద్దామని చెప్పేసి ఖర్చు చేస్తే ఏమి సేవింగ్స్ అనేటివి చేసుకోలేము. అలా కాకుండా ఐదు వందల రూపాయల్లో నుంచి మనము ఒక రెండు వందల రూపాయలు అన్నా సేవ్ చేసి మూడు వందల రూపాయలు మన ఖర్చులకు వాడేసినా కానీ, ప్రతి నెల రెండు వందల రూపాయలు సేవ్ చేసుకున్నా కానీ చక్కగా మనకి వన్ ఇయర్కి కొంచెం ఎక్కువ అమౌంటే సేవ్ చేసుకుంటాం కదండి. అట్లా డబ్బులు ఉన్నప్పుడే మనము సేవింగ్స్ కూడా చేసుకోవాలి. అండ్ ప్రతిదీ కూడాను హస్బెండ్స్ని అడిగి వాళ్ళ తర్వాత మనం తిట్టించుకొని అండ్ వాళ్ళు కొనిపించలేదని చెప్పేసి బాధపడి అట్లా ఉండే కన్నా వాళ్ళు ఇచ్చే శాలరీలో నుంచే మనం సేవింగ్స్ చేయాలి. కానీ కూరగాయల్లో ఇంకా మనం వేటిల్లో వేటిల్లో ఖర్చులు తగ్గించుకోవచ్చు అనే అనే వీడియోస్ మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
Thanks.
For watching.